హలో అండి ఈరోజు అంటే రేప్ సారీ వ్యాలెంటైన్స్ డే స్పెషల్గా మా కిట్టు ఉన్నాడు జాగ్రత్త మూవీ నుంచి ఒక ఫస్ట్ సాంగ్ లాంచ్ చేయడానికి మేము ఇక్కడ రేడియో మిర్చికి వచ్చాం అండ్ ఇప్పుడే లాంచ్ చేయడం జరిగింది అండ్ హియర్ అనూప్ గారు రాజ్ అండ్ అను ఎవ్రీబడి ఇస్ హియర్ ఐ హోప్ యూ లైక్ ద సాంగ్ అండ్ అనుప్ గారు కొద్దిగా లిరిక్సెస్ గురించి సాంగ్ గురించి మీరు చెప్తారా హాయ్ హాయ్ ఎవరి మరీ వెరీ హ్యాపీ టు లాంచ్ అర్థమైంది సాంగ్ మన అందరి ఫేవరెట్ ఎఫ్ఎం నైంటీ ఎయిట్ పాయింట్ త్రీ అండ్ మన అందరి ఫేవరెట్ ఆడియో కంపెనీ ఆత్య మ్యూజిక్ ద్వారా విడుదల చేయడం చాలా హ్యాపీగా ఉంది ఐ హోప్ యు ఆల్ లైక్ దిస్ సాంగ్ దట్స్ ఇట్ అండ్ హ్యాపీ వ్యాలెన్స్ డే డే ఇన్ అడ్వాన్స్ యా ఈ సాంగ్ రామ్ జోగి శాస్త్రి గారు రాశారండి అండ్ దిస్ ఈస్ సాంగ్ బై అనురాగ్ కుల్కర్ణి అండ్ మై సెల్ఫ్ ఫస్ట్ లె విషన్ ఆ వెరీ వెరీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే అండ్ అర్థమైంద ఇట్స్ మై మోస్ట్ ఫేవరెట్ సాంగ్ ఆఫ్ ద ఆల్మోమ్ అండి సో ఐ హోప్ యూ గెస్ లైక్ ఇట్ టు ప్లీజ్ రిజంట్ టు ఇట్ అండ్ ప్లీజ్ ఆ మూవీస్ రిలీజ్ ఆన్ థర్డ్ మార్చ్ ప్లీజ్ వాచ్ ఇట్ వాచ్ ఇన్ థియేటర్స్ ప్లీజ్ డోంట్ ఎంకరేజ్ పై రిస్ థ్యాంక్ యూ వెరీ మచ్ Okay so we just uh, we're gonna release Artha song for Valentine's oh. Artha song for Valentine's Day and I think it's the perfect song to listen with you and your lover. So I hope to make your Valentine's Day special. <laughs> from Kituna Jakarta, and thank you Anu Rubens for making it so wonderful.